అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి విడదల రజనీ గారు మేబీ నెక్స్ట్ టార్గెట్ అవ్వచ్చు. నెక్స్ట్ టార్గెట్ మీన్స్ నెక్స్ట్ దొరికే అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ జోగి రమేష్ గారు, ఆయన కుమారుడు అరెస్ట్ అయ్యారు ఏసీబీ కేసులో. ఇది అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమంగా కాజేశారు, అమ్మే అమ్మేశారనే కేసులో ఆయన కుమారుడు రాజీవ్ అరెస్ట్ అయ్యారు. మేబీ ఇదే కేసులో జోగి రమేష్ గారికి కూడా విచారణకు పిలిచే అవకాశం ఉంది. అలాగే వేరే ఫిర్యాదులు కూడా చాలా వస్తున్నాయి. ఆయన షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులని చాలా వసూలు చేశారంటే ఆ ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే నెక్స్ట్ ఎవరు? అసలు ఈ అవినీతి కేసుల్లో, అవినీతి వ్యవహారంలో పలానా వాళ్ళు లేరు అని చెప్పుకోవడానికి లేదు, అందరూ ఉన్నారు. వైసీపీలో గతంలో పనిచేసిన అనేక మంది అవినీతి కేసుల్లో, అవినీతి వ్యవహారాల్లో ఉన్నారు. వీళ్ళల్లో యాక్చువల్లీ రోజా గారి మీద ఎటువంటి ఫిర్యాదులు ప్రస్తుతానికైతే రాలా. మేబీ అక్కడ ఏమైనా కాంప్రమైజ్ పాలిటిక్స్ జరుగుతున్నాయేమో ఆ నియోజకవర్గంలో తెలియట్లేదు. కానీ రాష్ట్రంలో చాలామంది మీద విపరీతమైన ఆరోపణలు, విమర్శలు, ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తున్నాయి. కానీ నగిరి నియోజకవర్గంలో అనేక అక్రమాలు జరిగాయి, అనేక వసూళ్లు జరిగాయి. కానీ ఎందుకో అక్కడ నుంచి ఏమీ ఫిర్యాదులు రావట్లే. సో సేమ్ అదే తరహాలో చిలకలూరుపేట నియోజకవర్గంలో జరిగిన అక్రమాల మీద ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తున్నాయి. జస్ట్ ఒక నెల రోజుల కిందట ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో అనుకుంటా, అక్కడ ఇళ్ళ ఇళ్ళ ఈ జగనన్న ఇళ్ల స్థలాలు లేఅవుట్ల సేకరణ చూసారా, అందులో రైతుల దగ్గర నుంచి తక్కువ రేటుకు భూమి కొని ఎక్కువ రేటు ప్రభుత్వం నుంచి డ్రా చేశారు. దీనిలో ఈ స్కామ్ మీద ఆల్రెడీ ఫిర్యాదులు అందాయి. రైతులకు తక్కువ రేట్లు ఇచ్చారు, ప్రభుత్వం నుంచి ఎక్కువ తీసుకున్నారని చెప్పి పోలీసులకు ఫిర్యాదు అందడంతో ఎవరైతే వైసీపీ లబ్ధిదారులు ఉన్నారో, వైసీపీలో ఎవరైతే ఈ అక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత నగదు వెనక్కి ఇచ్చేశారంట. కాంప్రమైజ్ అయ్యి దాదాపుగా ఒక కోటి రూపాయల వరకు వెనక్కి ఇచ్చారంట. లేకపోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదయ్యేవి. అది అలా ఉంటే విడదల రజనీ గారి మీద నిన్న ఒక ఫిర్యాదు వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మంత్రి గారికిను ప్లస్ మంత్రి పార్థసారథి గారికిను ప్లస్ అక్కడ టీడీపీ నాయకులు ప్రతిరోజు వినతులు స్వీకరిస్తున్నారు కదా, ఈ క్రమంలో చిలకలూరుపేట నియోజకవర్గానికి చెందిన కొంతమంది స్టోన్ క్రషర్ నిర్వాహకులు వచ్చి మా స్టోన్ క్రషర్ మీద గతంలో మంత్రి గారు విడదల రజనీ గారు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఎవరు గోపి గారు ప్లస్ కొంతమంది అధికారులు వచ్చి మమ్మల్ని బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు, యాభై కోట్లు ఫైన్ వేస్తామని బెదిరించారు. యాభై కోట్లు ఫైన్ వేయమంటావా లేదంటే పలానంత ఇచ్చుకుంటావా అని చెప్పి మా దగ్గర బలవంతంగా రెండు కోట్ల ఇరవై లక్షలు వసూలు చేశారని చెప్పి ఫిర్యాదు చేశారు. సో దీంతో దీని మీద ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి పంపించడం, వాళ్ళని కేసు నమోదు చేయడం, దాని మీద ఎంక్వైరీ జరుగుతుండడం ఇమీడియట్గా జరిగిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడు దీని మీద కొంచెం ప్రభుత్వం సీరియస్గానే ఉంది. ఆల్రెడీ విడదల రజనీ గారికి సంబంధించి గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన మల్లెల రాజేష్ అని గతంలో వైసీపీ ఇన్ఛార్జిగా కూడా ఆయన ఉన్నాడు, పోటీ చేయాల్సింది మిస్ అయింది. సో మల్లెల రాజేష్ నాయుడు గారి దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విడదల రజనీ గారు కొంత అమౌంట్ తీసుకున్నారంట. ఆ అమౌంట్ కొంత తిరిగి ఇచ్చారు, మిగిలింది తిరిగి ఇవ్వలేదనే ఒక ఆరోపణ ఒకటి ఉంది. సో దాని మీద కూడా మేబీ పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇలా చాలా వసూళ్ళు వ్యవహారాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ బయటకు వచ్చిన ఒక మూడో నాలుగో మాత్రమే బయటకు వచ్చాయి. ఇవి కాకుండా అనేక వ్యవహారాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో వైసీపీ నాయకులే ఇప్పుడు సైలెంట్గా మీటింగులు పెట్టుకుంటున్నారు. వైసీపీ సొంత పార్టీ నాయకుల దగ్గర కూడా కొన్ని వసూళ్లు జరిగాయి. సో అవన్నీ కూడా బయట పెడదామా, అవన్నీ కూడా మనం ఇప్పుడు బయట పెడితే బెటరు, మన అమౌంట్ మనకు రికవర్ అవుద్ది అని అనుకుంటున్నారంట. సో అంటే విడదల రజనీ గారు సోషల్ మీడియా పరంగా మంచి బ్రాండ్. ఆమె చాలా తక్కువ వయసులో ఎమ్మెల్యే అవడం, ఎమ్మెల్యే అయిన తక్కువ టైంలోనే మంత్రివర్గంలోకి రావడం, వైద్యారోగ్య శాఖ లాంటి కీలకమైన మంత్రి పదవి చేపట్టడం, సోషల్ మీడియాలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బ్రాండ్ వచ్చేయడం, అవన్నీ ఒక వెలుగు వెలుగారు ఆమె ఐదేళ్లలో. కానీ అంతకాలంలోనే అంతలోనే ఢమాలమని పడిపోయారు. పడిపోయిందే కాకుండా యాక్చువల్లీ వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్. వాళ్ళు ఒక ట్రస్ట్ పెట్టుకున్నారు, ట్రస్ట్ పెట్టుకొని సేవా కార్యక్రమాలు చేశారు. ఫైనాన్షియల్గా వాళ్ళకి అమెరికాలో యూఎస్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, అంతా బాగానే ఉంది. కానీ ఎందుకో ఈ చిల్లర వ్యవహారాలు, కక్కుర్తి వ్యవహారాలు, చిన్న చిన్న వాటిల్లో కూడా వేలు పెట్టారనమాట. సో కక్కుర్తి ఇప్పుడు కొత్తగా మొదటి నుంచి రాజకీయాల్లో ఉండి, సాంప్రదాయ రాజకీయాల్లో ఉండి వాళ్ళు ఇలా కక్కుర్తి పడ్డారంటే అర్థం ఉంది. కానీ ఒక హై ప్రొఫైల్ నుంచి చదువుకొని సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్గా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఎంత డిగ్నిఫైడ్గా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. మంత్రి పదవి వచ్చిన కొత్తలోనే, ఎమ్మెల్యేగా అయిన కొత్తలోనే ఇంత దారుణాలు, ఇంత కక్కుర్తి, ఇంత అవినీతి వ్యవహారాల్లో తలదూరిస్తే ఫ్యూచర్ ఉంటుందా? ఎక్కడ ఉంటుంది ఫ్యూచరు? రాజకీయాల్లోకి వచ్చామంటే ఒక ఇరవై పాతికేళ్ళు స్టాండర్డ్గా ఫిక్స్ అయ్యేటట్టు ఉండాలి. మొదట్లోనే పదవి వచ్చింది కదా అని చెప్పి ఇష్టానుసారం కలెక్షన్స్ చేస్తే పరువు పోద్ది, పదవి పోద్ది, ఫ్యూచర్లో గెలవడం కష్టం. ఇప్పుడు రజనీ గారి పరిస్థితి దాదాపుగా అదే అయింది. ఎందుకంటే ప్రభుత్వం ఫోకస్ పెట్టింది, టార్గెట్ చేసింది, ఆమె ప్రత్యర్థులందరూ ఏకమవుతున్నారు, సొంత పార్టీలో ఉన్న వాళ్ళే ఫిర్యాదులు చేయడానికి రెడీ అవుతున్నారు. ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయన్నమాట. సో వీటిల్లో ఏ ఒక్కటి ప్రూవ్ అయినా కష్టమే కెరీర్కి. Thank you.